జెండా ఆవిష్కరణ అనంతరం జాతీయ గీతం ఆలపించగా దేశభక్తి నినాదాలతో ప్రాంగణం మార్మోగింది. ఈ సందర్భంగా ములుగు జిల్లా బిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కాకులమర్తి లక్ష్మణ్ బాబు మాట్లాడుతూ దేశ ఐక్యత, సార్వభౌమత్వం కోసం పోరాడిన మహానుభావుల త్యాగాలను మనం స్మరించుకోవాలన్నారు. జాతీయ సమైక్యత దినోత్సవం మనందరినీ ఐక్యతా స్ఫూర్తిని మరింత బలపరుస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ములుగు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బడే నాగజ్యోతి, పోరిక గోవింద్ నాయక్, మండల పార్టీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, ఉద్యమకారులు, మాజీ ప్రజాప్రతినిధులు పాల్గొనడం జరిగింది.
గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమున గంగ ఉచ్చల జలధి తరంగ తవ శుభ నామే
జై తెలంగాణ!
భారత్ మాతా కీ.
జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి మన వీరులకు, జోహార్ ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ సార్కి, జోహార్ జయశంకర్ సార్కి, కాళోజీ నారాయణరావుకి, శ్రీకాంతాచారికి, కానిస్టేబుల్ కృష్ణయ్యకి, చిట్యాల ఐలమ్మకి, జోహార్ తెలంగాణ మన వీరులకు.